Welcome to NR properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. మనకు ఇళ్ళ మధ్యలో ఉన్నది, అలాగే మనకు డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. వీడియోలో మేము ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. ఇల్లు పక్కన ఉంటుంది. మనం నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా houses ఉన్నాయి. 36/50 డైమెన్షన్ ఉంటుందండి. చాలా మంచి డైమెన్షన్. టోటల్గా ఇది 200 గజాల ప్లాట్ అండి. మనకు దగ్గరలో, మనకు ఈ ప్లాట్కి దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. టోటల్గా ఇది వచ్చేసి మనకు 200 గజాల ప్లాట్ అండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనం డైమెన్షన్ చూసుకోవచ్చు, 36/50 డైమెన్షన్ ఉంటుంది. చాలా మంచి డైమెన్షన్ అండి. ఆపోజిట్ మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ వచ్చేసి 48K per square yard, అంటే 48,000 గజం చెప్తున్నారండి. సో రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరికైనా ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎప్పుడైనా మీరు ఓపెన్ ప్లాట్ కానీ ఇల్లు కానీ ఎక్కడైనా సరే మీరు ఏదైనా కొనాలనుకుంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసుకోవాలంటే ఆ ఏరియాలో రేటు ఎంత నడుస్తున్నది, గజం రేటు ఎంత నడుస్తున్నది అని, ఇల్లు రేటు ఎంత నడుస్తున్నది క్లియర్గా తెలుసుకొనే ప్లాట్ తీసుకోండి ఎక్కడైనా సరే. ఎందుకంటే మీకు ప్లాట్ రేటు ఎక్కువ అవుతుందా, తక్కువ అవుతుందా, లేకపోతే ఈక్వల్ అవుతుందా, కరెక్ట్ రేటా అనేది మీరు క్లియర్గా అర్థమవుతుందండి. దయచేసి మీరు ఏదైనా ప్లాట్ కానీ ఇల్లు కానీ కొనే ముందు ఆ లొకేషన్ చుట్టూ 1 కిలోమీటర్ రేడియస్లో తిరగండి. ఆ ప్లాటుకు దగ్గరలో ఏమున్నాయి, గుళ్ళు ఉన్నాయా, సమాధులు ఉన్నాయా, అలాగే మనకు చెరువులు ఉన్నాయా, కుంటలు ఉన్నాయా, నాలాలు ఉన్నాయా, సో క్లియర్గా అన్నీ చెక్ చేసుకొని, అలాగే రేట్లు ఎట్లా ఉన్నాయి, ఆ నియర్ బై ఎవరైనా ఉంటే తెలుసుకోండి. ఇక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయి, గజం ఎంత ఉంది, ఎంత చెప్తున్నారు, క్లియరేనా కాదా అని క్లియర్గా మీరు తెలుసుకునే ప్లాట్ తీసుకోండి ఎక్కడైనా సరే. All over Telangana, all over హైదరాబాద్లో ఎక్కడైనా సరే మీరు ప్లాట్ తీసుకోవాలంటే క్లియర్గా తెలుసుకొనే తీసుకోండి. అలాగే మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నా సరే సేమ్ ప్రొసీజర్ అండి. ఎక్కడైనా ఇదే ప్రొసీజర్ అండి. మనం ఇల్లు అయినా ప్లాట్ అయినా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ రేడియస్లో చుట్టూ చూసుకోవాలండి. దగ్గరలో ఏమున్నాయి, పొల్యూషన్ ఉందా, ఏముంది, ఎట్లా ఉంది అనేది చూసుకోవాలి. సో ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. సో ఈ ప్లాట్ విషయానికి వచ్చినట్లయితే ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. మనకు వరంగల్ హైవే ఇక్కడ నుండి మనకు జస్ట్ ఒక 800 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వరంగల్ హైవే అండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, యాదాద్రి వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చూసుకున్నట్లయితే 8 మినిట్స్లో 8 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి ఈ ప్లాట్ దగ్గర నుండి. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ 48,000 గజం చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సేమ్ మనకు 5 మినిట్స్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర తక్కువ బడ్జెట్ నుండి ఎక్కువ బడ్జెట్ దాకా చాలా ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. చాలా జెన్యూన్ ప్రాపర్టీస్ క్లియర్ టైటిల్తో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఒక్కసారి మీకు ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ ప్లాట్ గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి. ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ద్వారా మీకు చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తాం. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.